ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం కోసం నేను మాట్లాడుతున్నానని రీసెంట్ గా నిన్నగాక మొన్న నేను ఒక వీడియో చూశాను ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు ఫేస్బుక్ యూట్యూబ్లలో బాగా హల్చల్ అవుతుంది విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా మైలవరమైన విలేజ్ లో ఒక మూడు సంవత్సరాల పాపని ఒక దుర్మార్గుడు మానభంగం చేసి కిరాతకంగా సంపేసింది మూడు సంవత్సరాలే పాపకి తినే వస్తువులు ఇస్తానని చెప్పి నమ్మింది అమ్మాయి ఏ అన్ననో ఏ తమ్ముడేనో లేకపోతే ఏ తండ్రి అనో అనుకుని వెళ్ళింది వాడేం చేసింది అమ్మాయిని మానభంగం చేసి చంపేసింది నాలుగు రోజులు అనుకుంటారు అయ్యో పాప ఎట్లా జరిగింది పలాన్ ఏరియాలని తర్వాత కామన్ అయిపోతుంది ఇట్లా ఎన్ని రాష్ట్రాల్లో ఎన్ని జిల్లాల్లో ఎన్ని మండలాల్లో ఈ రకంగా జరుగుతుంది ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు వాడు మానభంగం చేసిండని తెలుసు మీరు అరెస్ట్ చేశారు పోలీసు వాళ్ళు అక్కడ స్థానికంగా ఉన్నోళ్ళు ఎవరైతే మూడు సంవత్సరాల పాపని మానభంగం చేసి చంపేసిండో కిరాతకంగా చంపండు మళ్ళీ మామూలు చంపల పశ్చిమొంగ ఆరని పాప పాపం ఎంత బాధపడి ఉంటది ఎంత నరకం అనుభవించుంటది అంత నరకంగా అనుభవించినా గాని వాడు జాలి లేకుండా అమ్మాయిని చంపేసిండు పాపని తల్లిదండ్రులకు ఎంత దుఃఖం అది గ్రామస్తులు కోపంతో వాడిని పూజ చేశారు ఇల్లు పోల్చడం కాదు వాడిని చంపే అసలు వాడు ఉండకూడదు నాకు తెలుసు ఎందుకంటే మళ్ళీ వాడిని జైలుకి తీసుకుపోయి జైల్లో వాడిని మేపి మళ్ళీ వాడికి సెక్యూరిటీ కల్పించి ఇదంతా అవసరమా నేను చేశాను ఒప్పుకున్నాడు కదా వాడు చేసిండని అందరికీ తెలుసు కదా పసిపిల్లని చంపేసింది పసిపిల్లనే కాదండి నాకు తెలిసి నేను రిక్వెస్ట్ గా దండం పెట్టి చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి దయచేసి ఎవరిని నమ్మి చిన్నపిల్లని గాని ఎవరినైనా సరే ఎవరెప్పుడు పంపించొద్దండి ఇప్పుడున్న పరిస్థితుల్లో చేయి జారిపోయిన తర్వాత అయ్యో నా బిడ్డకి ఇలా జరిగిందని నువ్వు బాధపడ్డ ఉపయోగం లేదు పోలీసు అధికారులకి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నా విన్నపం ఏంటంటే కఠినమైనటువంటి చర్యలు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి కఠినమైనటువంటి చట్టాలు ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఈ దుర్మార్గులు ఆగే పరిస్థితి లేదు ఇవాళ ఏ నేరం చేయని వాళ్ళు తీసుకెళ్ళి జైళ్లలో సంవత్సరాలు కొలుగుతున్న మగ్గుతున్నారు ఇలాంటి కిరాతకంగా జరిగే ఇలాంటి కిరాతకంగా చంపే నా కొడుకులు ఎందుకు మీరు ఎందుకు చాపలా ఉంటున్నారు ఎందుకు చంపట్లేదు చంపే చేయండి వాడిని పేడాపాత్ర వాడిని చంపితే ఇంకొకటి మూడు సంవత్సరాలు పాపండి ఇవాళ మూడు సంవత్సరాల పాప దగ్గర నుంచి అరవై సంవత్సరాలు ముసలమ్మ వరకు అసలు పెట్టట్లేదు మహిళలకు రక్షణ లేకుండా అయిపోయింది ఎన్ని చట్టాలు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పరిస్థితి మారే పరిస్థితి లేదు ఈ విషయంలో మాత్రం నాకు చాలా బాధ అనిపించింది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మాట్లాడింది తప్పైతే నన్ను క్షమించండి కరెక్ట్ అయితే మాత్రం ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట ప్రభుత్వం దృష్టికి చెల్లేగా మీరు ఈ వీడియోను షేర్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ చనిపోయినటువంటి పాప కుటుంబ సభ్యులకి నేను అగాఢ సంతాపం సానుభూతి తెలియజేస్తూ ఎప్పుడైనా సరే మళ్లీ ఇంకొకసారి ఆడపిల్లలను అంటుకోవాలంటే భయపడాలి అది ఏం చేస్తే భయపడతారనేది రాష్ట ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్తే